ప్రజలందరూ సంపూర్ణ ఆరోగ్యంతో ఉండాలని డెబ్బై ఆరవ వార్డు కార్పొరేటర్ గంధం శ్రీను అన్నారు ఈ మేరకు డెబ్బై ఆరవ వార్డులోని ఆదాని గంగవరం పోర్టు సిఎస్ఆర్ నిధులతో నిర్వాసిత గ్రామాలలోని ఉచిత నేత్ర వైద్య శిబిరాన్ని నిర్వహించారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఆదని గంగవరం పోర్టు హెచ్ఆర్ హెడ్ అనిల్ సిఎస్ఆర్ మేనేజర్ రమేష్ బాబు మరియు స్థానిక కార్పొరేటర్ గంధం శ్రీనివాస్ పాల్గొని మాట్లాడుతూ ముఖ్యంగా పోర్టు చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలలో సిఎస్ఆర్ కార్యక్రమాలు ఎప్పటికప్పుడు నిర్వహించాలని గంగవరం పోర్టు సీఈఓ అమిత్ మాలిక్ పిలుపునిచ్చారు అన్నారు దీనిలో భాగంగా విద్య ఆరోగ్యం స్కిల్ డెవలప్మెంట్ మరియు ఎన్విరాన్మెంట్ కార్యక్రమాలను ఆదని ఫౌండేషన్ ద్వారా నిర్వహిస్తామని సిఎస్ఆర్ మేనేజర్ తెలియజేశారు ఆదని గంగవరం పోర్టు సిఎస్ఆర్ నిధులతో ఏర్పాటు చేస్తున్న ఇటువంటి కార్యక్రమాలు ప్రజలందరూ కూడా సద్వినియోగం చేస్తారు చేసుకోవాలని కార్పొరేటర్ గందం శ్రీనివాసరావు కోరారు ఇటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తున్నటువంటి ఆదోని గంగవరం పోటీ యాజమాన్యానికి సిఎస్ఆర్ ప్రతినిధులకు వార్డు కార్పొరేటర్ కు స్థానిక గ్రామ పెద్దలు కృతజ్ఞతలు తెలియజేశారు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా స్కిల్ డెవలప్మెంట్ సంబంధించి అదాని గంగవరం పోర్ట్ సిఎస్ఆర్ లో కార్యక్రమంగా భాగంగా అదాని ఫౌండేషన్ ద్వారా మనము ఒక స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ కూడా ఎస్టాబ్లిష్ చేయబోతున్నాము ఇక్కడ ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఎవరైతే యూత్ ఉన్నారో వాళ్ళకి ఏదైతే స్కిల్ కావాలో ఆ స్కిల్ వాళ్ళతోటే స్క్రీనింగ్ చేపించి ఎనాలసిస్ చేపిసి ఎవరైతే ఏ స్కిల్లో రాణించాలనుకున్నారో ఆ స్కిల్ని డెవలప్మెంట్ చేయడానికి మినిమం ముప్పై రోజుల నుండి నలభై ఐదు రోజుల వరకు కూడా కార్యక్రమాన్ని నిర్వహిస్తాం జరుగుతూ ఉంటుంది అది కూడా త్వరలోనే మనం స్టార్ట్ చేస్తాము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ తీసుకెళ్లాల్సిందిగా మాకు అమిత్ మాలిక్ మన సీఈఓ గారు ప్రధాని గంగవరం పోర్టు సిఇఓ గారు ఎవరైతే ఉన్నారో వారు చాలా ప్రతి విషయంలో కూడా క్షుణ్ణంగా పరిశీలిస్తుంటారు వాళ్ళు చేసి మనకి మాట్లాడుతూ ఉంటారు సో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా కార్పొరేటర్ గారు సహకారంతో అదే విధంగా మన సీనియర్ మేనేజ్మెంట్ అనిల్ గారు అదే విధంగా సిఇఓ గారు వీళ్ళ వీళ్ళ యొక్క సపోర్ట్ తోటి మనము ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తాము కార్పొరేటర్ గారు అన్నట్లు ఐ క్యాంప్ ఒకటే కాదు చాలా వరకు ఇంకా హెల్త్ క్యాంప్స్ అవి మా మొబైల్ హెల్త్ వ్యాన్ ఒకటి వస్తుంది దాంట్లో మొత్తం ఫెసిలిటీస్ అన్ని ఉంటాయి దీనికన్నా ఇంకా ఎక్కువ ఫెసిలిటీస్ ఉంటాయి కాబట్టి అది అతను అన్నట్లు నెలకు ఒకసారి అట్లీస్ట్ ఇక్కడికి వచ్చి ఇక్కడ కాదు అతను చెప్పిన ప్రదేశాలు అన్నింటికి నేను చూసి నెక్స్ట్ అంటే హెల్త్ అనేది ఏంటంటే వచ్చిన తర్వాత కాకుండా ముందే మనం డిటెక్ట్ చేసుకుంటే దాని తాలూకు ప్రయోజనం చాలా ఎక్కువ ఆ ఉద్దేశంతో ఇవన్నీ సో ఈ అవకాశం మాకు ఇచ్చినందుకు ప్లస్ మీరు కూడానా కొద్దిగా ఇంకా ఎక్కువ మంది వచ్చి వినియోగించుకుంటే కొద్దిగా మంచిదన్న ఉద్దేశము సో అలాగా ఒకసారి కొద్దిగా పబ్లిసైజ్ చేస్తే అన్నట్లు మిగిలిన హాస్పిటల్స్ వాళ్ళు వచ్చినప్పుడు ఏంటంటే ఆదాని పోర్ట్ గంగవరం వారి సౌజన్యంతో విశాఖ హాస్పిటల్ వారి ద్వారా ఏ అయితే ఈ స్లమ్ ఏరియాలు ఉన్నాయో ఆ స్లమ్ ఏరియాలో మెడికల్ ఫ్రీ మెడికల్ క్యాంప్ ఐ కానీ ముఖ్యంగా ఐ కంటి చూపు తర్వాత జనరల్ మెడిసిన్ జనరల్ ఏ ఉన్నాయో అన్ని పరీక్షలు కూడా ఇక్కడ ఫ్రీగా చేస్తూ తద్వారా ఎటువంటి మెడిసిన్ పడినా వాళ్ళు ఫ్రీగా ఇవ్వడానికి ఈరోజు ఇక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది మనకి ఇక్కడ కళ్ళు చెకప్ చేసిన తర్వాత మనకి ఏమైనా ఆపరేషన్ పెడితే విశాఖ హాస్పిటల్ ఏతుందో హాస్పిటల్ పంపించి అక్కడ ట్రీట్మెంట్ చేయించడం తర్వాత మనకి స్పెట్స్ పెడితే అద్దాలు కూడా ఇచ్చే పరిస్థితుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ మెడికల్ క్యాంప్ ప్రీ మెడికల్ క్యాంప్ని మనందరం కూడా సద్దిని పరచుకోవాలి గతంలో చాలామంది చాలా స్వచ్ఛంద సంస్థలు చాలా వరకు మెడికల్ క్యాంప్ పెట్టడం జరిగింది వాళ్ళు ఏంటంటే వాళ్ళ హాస్పిటల్ తాలూకా ఇమేజ్ పెంచుకోవడానికి వాళ్ళు ప్రమోట్ చేసుకోవడానికి ఈ మెడికల్ క్యాంప్ పెట్టి ఇక్కడి నుంచి మనల్ని హాస్పిటల్ తీసుకెళ్ళి అక్కడికి వెళ్తే వదిలేసే పరిస్థితి చాలా వారు చూస్తున్నాం ఏంటంటే స్వచ్ఛందంగా సిఎస్ఆర్ ఏదైతే ఉందో సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి ఈ ఏదైతే ఈ చుట్టుపక్కల ప్రాంతాలు ఉన్నాయో గంగవారి పూర్తిగా అనుకోని ఉన్న ప్రాంతాలు ముఖ్యంగా సిఎస్ఆర్ ఫండ్స్ అనేది ఎక్కడైనా ఖర్చు పెట్టచ్చు కానీ ప్రధానంగా ఈ ప్రాంతాల్లో గంగవర్ పోర్టు మానుకున్న ప్రాంతం కాబట్టి ఇట్లా ఎక్కువ స్థాతం ఖర్చు పెట్టాలని చెప్పేసి గంగవర్ పోర్టీ యాజమాన్య వారు వాళ్ళు ముందుకు రావడం చాలా సంతోషకరం